హాయ్ అండి. మొత్తానికి కొత్త కెప్టెన్ ఎవరు అనేది ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా, అందుకే క్లారిటీ లేనిదే అసలు చెప్పొద్దు అనుకున్నా. లాస్ట్లో డీమాన్ అండ్ కళ్యాణ్ ఉన్నాడని నాకు వచ్చిన అప్డేటు, కానీ ఇమాన్యుల్ ఉన్నాడని కొంతమంది అన్నారు. ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా. అయితే ఇది మరి కళ్యాణ్ మొత్తానికి కొత్త కెప్టెన్ అయ్యాడు. ఇది అవ్వడం ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు మంచిది అని అంటే మాత్రం నిజంగా బాధాకరమే అండి. చాలా చాలా లాస్ అవుతాడు. అది ఎంత లాస్ అవుతాడు అనేది ఈ వీక్ తనుజ సెకండ్ ప్లేస్లో ఉంటుంది కదా, అది వాళ్ళ ఫ్యాన్స్కి మాత్రమే తెలుసు తనుజ ఎందుకు సెకండ్ ప్లేస్లో ఉన్నది. అదే నెక్స్ట్ కళ్యాణ్ కూడా ఫేస్ చేయబోతున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టాస్క్ చూడగానే మీకు ఏది గుర్తుకొచ్చింది? నాకైతే పులి మేక గుర్తుకొచ్చింది. పులి మేక ఏంటనంటే సీజన్ 4లో ఇలాగనే కదా డాగర్ కుచ్చి మరి మాట్లాడతాడు. అఖిల్ అండ్ అభిజిత్ మధ్యన ఫుల్ గొడవ అవుతుంది. కళ్ళు పెద్ద చేసి ఇట్లా మాట్లాడితే ఎవరైనా భయపడతారు అనుకుంటున్నావా? ఎవరు నువ్వు నా మీద రోప్ చేయడానికి? నువ్వు లోపలికి వస్తానే ధైర్యంతోనే వెళ్ళిపోయినావు, అవసరం లేదు, ఫస్ట్ దించు, ఆ కళ్ళు దించు, ఆ కళ్ళు దించు, ఏ ఏ అని అభిజిత్ ఇచ్చిన స్లాగ్లు అసలు అప్పుడు ఆ నామినేషన్ అది ఫుల్ హైలైట్ అయిపోయింది. అక్కడ నామినేషన్స్కి వాడారు ఈ డాగర్ది, ఇక్కడ కెప్టెన్సీ టాస్క్కి వాడారు. ఈ డాగర్ది మాత్రం మీకు చూసి అది గుర్తుకొచ్చిందా లేదనేది కమెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి అయితే లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకొకటి, ఇక్కడ బిగ్ బాస్ ఇచ్చే ఎలివేషన్ మామూలుగా ఇవ్వట్లేదు. ఆయన పంపిన యోధులతో వీళ్ళు ఆడి గెలిచి పోరాడి అసలు అలుపెరగని యుద్ధం చేసి మరీ గెలిచారు. నిజం చెప్పండి, అసలు అలుపెరగని యుద్ధం చేసి గెలిచిన వాళ్ళు ఎవరున్నారు? ఇక్కడ వచ్చిన వాళ్ళు పోని అందరు ఓడిపోయి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక ఛాన్స్, ఫేర్ ఛాన్స్ ఇచ్చారా? లేదు. ఓ ఇద్దరు ముగ్గురికి ఏమో వాళ్ళు టఫ్గా ఆడి వాళ్ళని ఓడించేసి వీళ్ళకి కావాల్సిన వాళ్ళని ఉంచేసుకొని ఎక్కడ ఇప్పుడు అక్కడ కరెక్ట్గా అన్యాయం జరిగింది మాత్రం ఖచ్చితంగా భరణి గారికి, తనుజకి. ఈవెన్ సుమన్ శెట్టి అన్నకు 2-3 ఛాన్సులు హారిక ఇచ్చిన అదే అన్న వాడుకోలేకపోయాడు. కానీ వీళ్ళిద్దరికి మాత్రం అన్యాయం జరిగింది. లేకపోతే ఈరోజు ఆడ భరణి గారు కెప్టెన్సీ కంటెండర్లో ఉండేవాడు, వన్ ఆఫ్ the person అయ్యేవాడు. వీళ్ళందరికీ జరిగినట్టుగా టాస్క్ జరిగి ఉంటే భరణి గారు కూడా అక్కడ ఉండేవారు. కానీ వాళ్ళిద్దరికైతే అన్యాయం జరిగింది. పోనీలేని లైట్ తీసుకున్నారు. కానీ మామూలుగా అయితే అదే హౌస్ మేట్స్ అయితే ఈరోజు ఇట్లా జరిగినప్పుడు ఫుల్ రచ్చ అయ్యేది. ఎందుకంటే అన్ని ఫౌల్ గేమ్స్ ఆడారు, అంత మామూలుగా ఆడారు, చాలా లైట్ తీసుకున్నారు. సర్లేండి, మొత్తానికైతే వీళ్ళు కెప్టెన్ కంటెండర్ అయ్యారు కదా, ఇప్పుడు టాస్క్ పెట్టారు కదా. అయితే ఫస్ట్ రౌండ్లోనే మన సుమనన్న వచ్చి డాగర్ పట్టుకున్నారు కదా. సుమనన్న కన్నా వేగంగా పరిగెత్తలేరా తనుజ భరణి అంటే పరిగెడతారు. కానీ వాళ్ళకంటూ ఒక స్ట్రాటజీ ఉంది, ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఎవరికి ఇవ్వాలి అనేది ఒక గేమ్ ప్లే ఉంది. వాళ్ళు పక్క మాట్లాడుకున్నారు. అందుకే కావాలని ఫస్ట్ ఆప్షన్ సుమనన్నకి ఇచ్చారు. సుమనన్న ఎవరికి ఇచ్చాడు? డీమాన్కి ఇచ్చాడా? డీమాన్ కాదు, రీతుకి ఇచ్చాడు. ఎందుకంటే సంజన గారు అంటే సుమనన్నకు కూడా పడదు. రీతుకు అసలు సంజన గారు ఈ వీక్ అంతా వాళ్ళ మధ్యన రైవల్రీ నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా సంజన గారిని తీసేస్తారని చెప్పి పోయి డాగర్ గురించి మరి చెప్తుంది. ఇక్కడ రీతు మాట్లాడిన ప్రతి పాయింట్ కరెక్ట్ అండి. ఎంతమందికి కరెక్ట్ అనిపించింది, ఏది మీకు తప్పు అనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి, ఏది కరెక్ట్ అనిపించింది కూడా కమెంట్ చేయండి. మీరు మిగిలి ఇక్కడ ఉన్న హౌస్ మేట్స్ 9 మెంబర్స్లో 9 మెంబర్స్ని కూడా మీరు బిలో the belt వెళ్ళి మాట్లాడారంటే నిజంగా మాట్లాడారు.
భరణి గారిని ఎన్ని మాటలు అన్నదండి, మీరు సాక్రిఫైస్ అని చాలాసార్లు మాట్లాడుతున్నారు, మీరు బాండింగ్స్ పెట్టుకొని మాట్లాడుతున్నారు, మీరు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అనేది. నెక్స్ట్ తనుజన్ ఏమన్నది, నిఖిల్ వచ్చినాక కళ్యాణ్ని పక్కన పెట్టింది, నిఖిల్ని వెంట పెట్టుకొని ఆడుతుందని అనేది. నెక్స్ట్ కళ్యాణ్ ఏమనేది, ఒక సెలబ్రిటీని అడ్డం పెట్టుకొని నువ్వు గేమ్ ఆడుతున్నావు అనేది. నెక్స్ట్ డీమాన్ ఏమన్నది, ఒక అమ్మాయితోనే నువ్వు ఇలా ఇలా అనేది, రీతును అలానే మాట్లాడింది. ఒక్క ఇమాన్యుయలే కదా ఆమె మాట్లాడింది. సుమన్ అన్ననైతే గాజులు వేసుకొని పక్క వెళ్ళి మాట్లాడు కూర్చో అని చెప్పింది. నెక్స్ట్ దివ్యాని భరణి అన్న వెళ్ళిన ఆ వీక్ 1 or 2 weeks ఎంత టార్చర్ పెట్టింది దివ్యనైతే, నీ వల్లనే పంపించావు, టాప్ 1లో ఉన్న ఆయనను పంపించావు, ఇంకా నెక్స్ట్ టార్గెట్ టాప్ 2 టాప్ 3, నా మీద నా కొడుకు మీదనే నువ్వు మొత్తం పడి ఏడుస్తున్నావు, నీవు నా మీదనే పడి గేమ్ ఆడుతున్నావు, ఏముంది దివ్య నీ గేము, నువ్వు వచ్చాకనే భరణి అనే గేమ్ ఇలా అయింది అలా అయిందని ఎన్ని మాటలు మాట్లాడింది. అక్కడ ఇమాన్యుల్ తప్ప ప్రతి ఒక్కరిని ఆమె అలా అన్నదా లేదా, ఇవి మీరు చూసారా లేదా, ఇది కరెక్టా తప్ప అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ రీతు మాట్లాడిన ప్రతి పాయింట్ కరెక్ట్ అండి. కానీ మరి రీతును అన్న పాయింట్స్, సంజన గారు అన్న పాయింట్స్ రీతుని కరెక్ట్ కాదా అని అంటే కరెక్టే. ఎందుకంటే రమ్య, నెక్స్ట్ వచ్చిన అమ్మాయి ఆయుష, వీళ్ళందరూ అవే చెప్పారు. కానీ నువ్వు చెప్పే సందర్భము, చెప్పే విధానం ఒకటి ఉంటుంది. ఇప్పుడు మనం ఏదైనా అవతలని తప్పు ఉన్నప్పుడు కూడా చెప్పాలి, తప్పేం లేదు. కానీ ఆ విధానం ఉంటుంది చూడు, అక్కడ ఆమె పోయింది, ఆమె కోల్పోయింది సంజన గారు. ఇక్కడ రీతు గెలిచింది. ఇక్కడ ఈమె మాట్లాడిన దాంట్లో ఏమి తప్పు అనిపించలేదు. నెక్స్ట్ భరణి గారు వచ్చి డీమాన్కి ఇచ్చారు. ఇక్కడ డీమాన్తోనే ఖచ్చితంగా భరణి గారు డీల్ మాట్లాడుకునేటారు, నువ్వు దివ్యని తీయనంటేనే నీకు ఇస్తా అని చెప్పింటాడు, అందుకే ఇచ్చాడు. సో డీమాన్ వెళ్ళి ఇమాన్యుల్ని డ్రాగర్తో పొడి చేశాడు. అయితే ఇక్కడ ఇమాన్యుల్ ఇంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉందంటే ఖచ్చితంగా లేదు. ఎందుకంటే రెబల్ టాస్క్ అప్పుడు డీమాన్ని పక్కకు పెట్టడానికి పెద్ద స్కెచ్ చేసింది ఇమాన్యుయల్, దానికి తోడుగా తనుజ వచ్చి వీళ్ళిద్దరు కలిసి మొత్తం అందరిని మ్యానిపులేట్ చేసి డీమాన్ని తప్పించారు కదా. ఆ రోజు ఇమాన్యుయల్ డీమాన్ని తప్పించడానికి చేసిన మ్యానిపులేషన్ అంతా, మరి ఈ రోజు నిన్ను తీసేస్తే తప్పేంటి? ఆ రోజు నువ్వు స్ట్రాంగ్ ప్లేయర్ని తీసేసే కదా నేను ఆడతానంటే, మరి నువ్వు ఇప్పుడు కూడా అదే అనుకోవచ్చు కదా. ఎందుకు అంత ఆక్రోశం, అంత ఆవేదన? ఇప్పుడు ఆయన మొన్న నామినేషన్ చేసినప్పుడు ఏడ్చాడంటే అవును తన బాధ అనిపించింది. నువ్వు అంత ముందు తనకి చెప్పి నామినేట్ చేసిన పాయింట్స్ తనకు నచ్చలేదు, మనం అనడం ఓకే, కానీ మనల్ని అంటే మాత్రం తీసుకోరా. ఇమాన్యుయల్కి ఎంత అవసరం లేదు, అసలు ఆయన కెప్టెన్ అవ్వకపోవడమే తనకే మంచిది. అది అస్సలు ఎందుకు అర్థమవుతలేదు. కానీ మొత్తానికి తర్వాత నెక్స్ట్ పోయిన కంటెస్టెంట్ ఎవరంటే రీతు పోయిందంట, తర్వాత దివ్య పోయింది, లాస్ట్కి డీమన్ అండ్ కళ్యాణ్ ఉంటున్నారు. వీళ్ళిద్దరికి ఒక గట్టి టాస్క్ పెట్టారు. అదేదో రోడ్డు అంతా కంకర రోడ్డు, కంకర ఇసుక అవన్నీ వేసి రోడ్డు చక్కగా చేసి మంచి పెట్టాలంట. దానిలో లీడింగ్లో కూడా కళ్యాణ్ ఉండడని నేను ఆల్రెడీ మిడ్ నైట్ టాక్సా లేకపోతే మార్నింగ్ ఎపిసోడ్లోనే పెట్టానండి. దానిలో లీడ్లో కళ్యాణే ఉన్నాడంట. కానీ అక్కడ కూడా చాలా పెద్ద పెద్ద గొడవలు అయినాయంట. మరి ఎందుకైనా ఏ విధంగా అయినా అనేది మాత్రం మరో అప్డేట్ రాగానే మరో వీడియోలో ఖచ్చితంగా అప్డేట్ చేస్తాను.
ఫైనల్గా కళ్యాణ్ పడాల కెప్టెన్ అయ్యాడు. ఇది ఎందుకు మంచిది కాదు అంటే నెక్స్ట్ వీక్ మొత్తం ఓటింగ్లో ఉండడు. ఓటింగ్లో ఉండకపోతే జరిగే డ్యామేజ్ మామూలుగా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ వీక్ తనుజ కెప్టెన్ అవ్వడం వల్లనే నామినేషన్స్లో లేకపోవడం వల్ల ఫ్యామిలీ ఆడియన్స్ వచ్చినప్పుడు తన ఫ్యామిలీ నుంచి వచ్చిన పర్సన్స్ కూడా నుంచి కూడా ఆ అమ్మాయికి ఒక మంచి కనెక్షన్ వచ్చినా కూడా అక్కడ జనాలు కనెక్ట్ అవ్వలేకపోయారు. అందుకే ఈసారి ఆమెకు ఓటింగ్లో కళ్యాణ్ అంత గట్టి పోటీ ఇవ్వడానికి కారణము అక్కడ ఉన్నప్పుడు ఆ ఫ్యామిలీ వీక్ కళ్యాణ్కి మామూలు కాదండి, చాలా ప్లస్ పాయింట్ అయింది. నెక్స్ట్ వీక్ మొత్తం టికెట్ ఫినాలే టాస్క్లు పెడతారు. అక్కడ ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇమాన్యుల్కి ఎవరైనా అన్యాయం చేస్తే తీసేశారు, సో ఓటింగ్లో ఉంటాడు కాబట్టి చాలామంది అక్కడ కనెక్షన్ దొరుకుతుంది. నెక్స్ట్ తనుజకు ఎవరైనా అన్యాయం చేసినా కూడా తనుజ కూడా నామినేషన్ ఉంటుంది కాబట్టి ఆ అమ్మాయికి ఓట్లు వేసేవాళ్ళు చాలామంది కనెక్ట్ అవుతారు. ఇప్పుడు కళ్యాణ్కి అన్యాయం జరిగినా కూడా ఆ అబ్బాయి నామినేషన్లో లేకపోతే కనెక్ట్ ఎట్లా అవుతాడు? సో దీనివల్ల చాలా డ్యామేజ్ అయ్యండి. అయితే మరీ పడిపోతుందా ఓటింగ్ అంటే అదేం కాదు, విన్నర్ రేస్లో ఖచ్చితంగా ఉంటాడు. కాకపోతే ఇప్పుడున్నంత పోటీ అప్పుడు ఉంటుందా లేదా అనేది ఒక చిన్న డౌట్. మేబీ అది కళ్యాణ్ పడాల ఫ్యాన్స్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. నేను చెప్పిన పాయింట్స్ మీకు ఎక్కడ కనెక్ట్ అయినా మంచిగా అనిపించినా కరెక్ట్ అనిపించినా ఒక్క లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీ ఒపీనియన్ ఏంటనేది కూడా కమెంట్ చేయండి. ఇక్కడ ఇమాన్యుల్ ఇంత అనడం అవసరమా, రీతు చెప్పిన పాయింట్స్ తప్ప కాదా, నెక్స్ట్ సంజన గారు అలా అన్నారా లేదా, ఎక్కడ మీకు కనెక్ట్ అనిపించినా కూడా కమెంట్ చేయండి. మరో బిగ్ అప్డేట్తో మరో వీడియోలో కలుద్దాము. బాయ్.